Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం, life skills.
యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం వక్తృత్వ నైపుణ్యం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వారం విద్యార్థులకు చతుర్వింశతి చర్వణాలు నేర్చుకొనడం అనేది ప్రతిరోజు 24 గంటలు చేయవలసిన పని. అంటే మానవుడు నిత్య విద్యార్థి అని అర్థం. ఈ మానవ జన్మ లభించేది ఒకే ఒక్కసారి. దానిని తమో గుణాలైన సోమరితనం, భయం, అభిజాత్యం మొదలైన లక్షణాల బారిని పడవేయకుండా సద్వినియోగం చేసుకుని సార్థకం చేసుకోవాలి. అరుదైన ఈ మానవ జీవితంలో ఆరోగ్యం, సాంఘిక సహజీవనం ముఖ్యమైన అంగాలు. ఆరోగ్యం కొరకు ఆటలు, ఆసనాలు, సంఘజీవనం కొరకు విశాల భావాలు కలిగి ఉండటం, ఇరుగు పొరుగుల యోగక్షేమాలు విచారించడం అవసరం. మానవులంతా మంచివాళ్లే. అయితే ప్రస్తుత సమాజంలో ఒకరిపై ఒకరికి నమ్మకం కుదరక ఏ వైపు నుంచి ఏం వచ్చి పడుతుందో తెలియని యుద్ధరంగంలోలా జీవిస్తున్నారు. క్రూరమృగాల మధ్య అడవిలో జీవిస్తున్నట్లుగా ఉన్నారు. ఈ పరిస్థితి నుంచి బయటపడి శాంతియుత సహజీవనం చేసే ఉపాయం ఆలోచించండి. మీరు విజయం సాధించారంటే మీ కష్టం, నిర్విరామ కృషి ఫలించాయని గ్రహించండి. మీ అవధులు అతిక్రమించండి. భౌతిక శాస్త్రంలో యంగ్స్ మాడ్యులన్ ప్రయోగం ద్వారా రుజువైన సత్యం ఏమిటంటే, ఉక్కుతో సహా ప్రతి వస్తువుకి గరిష్ట సహన శక్తి అనే లక్షణం ఉంటుంది. ఆ విలువ దాటితే ఆ వస్తువు నిరుపయోగమైపోతుంది. స్వామి వివేకానంద చెప్పినట్లు విజయ సాధనకు స్వేచ్ఛ, సహనం అవసరమే, కానీ స్నేహితుల ప్రవేశంతో ఆ రెండూ అంతరిస్తాయి.
సమయపాలనం స్వాస్థ్య కారణం. ఈ సృష్టిలో కార్యాలన్నీ సమయపాలన, నియమపాలనతోనే నడుస్తున్నాయి. సూర్యోదయ, సూర్యాస్తమాలు, ఋతుక్రమం మొదలైనవన్నీ. నీవు స్వస్థత పొంది తృప్తిగా జీవించాలంటే సమయం, నియమం పాటించు. అనుభవజ్ఞులను, పెద్దలను, వృద్ధులను గౌరవించు. సమకాలికులకు నవ్వుతూ పలుకరించు. జూనియర్లను, నీ క్రింద పనిచేసేవారిని ఆప్యాయతతో, ప్రేమతో, సాన్నిహిత్యంతో చూడు. నీ మాతృభూమిని ప్రేమించు. అప్పుడే నీవు మీ తల్లిని కూడా ప్రేమించగలవు. నీ కోసం తన తల్లిని వదిలి వచ్చిన నీ భార్యను కూడా అప్పుడే ప్రేమించగలవు. నీవు జీవితంలో ఆనందంగా ఉండాలంటే నీ వృత్తి విద్యతో పాటు మరో విలాస విద్యలో కూడా నైపుణ్యం సంపాదించు. విలాస విద్యలంటే సంగీతం, నాట్యం, సాహిత్యం, కవిత్వం మొదలైన ఆహ్లాదం కోసం నిర్దేశించిన విద్యలు. ఈ విద్యలు అవసర సమయాల్లో మానసిక విశ్రాంతిని ఇస్తాయి. ప్రతిభావంతమైన, ఆదర్శవంతమైన భవిష్యత్తు కోసం యువత అలవర్చుకోవాల్సిన లక్షణాలు విన్నాం కదా. ఇవి కేవలం యువతకే కాదు, అందరికీ వర్తిస్తాయి. మరికొన్ని అలవర్చుకోవాల్సిన లక్షణాలు వచ్చే వారం ఇదే సమయానికి మనం మన మోహనవాణి ద్వారా తెలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు. ప్రతి వారం మీరు వింటున్న ఈ లైఫ్ స్కిల్స్ పట్ల మీ అభిప్రాయం తప్పక మాకు తెలియజేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎన్నో ఎన్నో మంచి విషయాల కోసం మోహనవాణి తెలుగు పాడ్కాస్ట్ను సబ్స్క్రైబ్ చేయండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.